శ్రీవారి భక్తులకు తిరుమల అన్నప్రసాదంలోకి కొత్తగా మరో వంటకం వచ్చి చేరబోతోంది. తిరుమల అన్నప్రసాదంలో మసాలా వడలు కూడా అందించాలని నిర్ణయించినట్లు తెలిసింది. తిరుమలకు వచ్చే శ్రీవారి భక్తులకు మార్చి ఆరవ తేదీ నుంచి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో వడలు కూడా వడ్డించనున్నట్లు తెలిసింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభించనున్నట్లు సమాచారం. మరోవైపు అన్నప్రసాదంలో వడలు వడ్డించే విషయమై ఇప్పటికే ఓసారి ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ట్రయల్ రన్లో భాగంగా జనవరి నెలలో సుమారుగా ఐదు వేల మంది భక్తులకు వడలు వడ్డించారు. అన్నప్రసాదం మెనూలో మరో ఐటెం పెంచాలని టీటీడీ పాలకమండలి కొత్తగా నియామకమైన సమయంలో నిర్ణయించింది. ఈ నిర్ణయం మేరకు అన్నప్రసాదం మెనూలోకి వడలను చేర్చనున్నారు. ట్రయల్ రన్లో భాగంగా జనవరిలో యాభై వేల మంది భక్తులకు ఉల్లిపాయలు, వెల్లుల్లి లేకుండా తయారు చేసిన మసాలా వడలు వడ్డించారు. వడల రుచిపై భక్తుల నుంచి టీటీడీ సిబ్బంది అభిప్రాయాలు కూడా తెలుసుకున్నారు. వడల రుచిపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేయటంతో వీటిని కొనసాగించాలని భావిస్తున్నట్లు తెలిసింది. అయితే భక్తుల సంఖ్యకు అనుగుణంగా వడలను తయారు చేసేందుకు అవసరమైన సిబ్బంది కొరతగా ఉన్నట్లు తెలిసింది. అయితే లోటుపాట్లను సరిచేసుకుని మార్చి ఆరో తేదీ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభించనున్నట్లు సమాచారం.